Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. house అయితే అవుట్ సైడ్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. గేట్ కూడా సూపర్గా డిజైన్ చేశారు కదా, లోపల ఇంకా బాగుంటుంది. New 2 BHK independent house అయితే సేల్కి ఉందన్నమాట మన kakinada లో. అండ్ ఇక్కడ చూసారా మనకి లైక్ షో లైట్స్తో సీలింగ్ అంతా కూడా ఎంత బాగుందో. ఇదంతా car parking area and entrance like wall designing కూడా చాలా బాగా డిజైన్ చేశారు. లెఫ్ట్ సైడ్లో ఈ విధంగా గేటు పక్కనే వాష్ ఏరియా ఇచ్చారనమాట. అండ్ ఇదంతా కూడా ఫుల్లీ ఇంటీరియర్ వర్క్తో అయితే డిజైన్ చేశారు. ఎవరైతే house కొనాలి అనుకుంటున్నారో లేదంటే house కట్టే ప్లానింగ్లో ఉన్నా కూడా ప్లానింగ్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. రైట్ సైడ్ మనకి ఈ విధంగా స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త ఇల్లు కొనాలి అనుకుంటే ఇది ఒక బెస్ట్ house అని అయితే నేను చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది. కామన్ బాత్రూమ్ కూడా వాల్ టైల్స్ కానీ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్ థీమ్ అయితే ఇచ్చారనమాట. ప్రైజ్, అడ్రస్ అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను, కంప్లీట్గా చూడండి. ఇది వచ్చేసి మోటార్ పాయింట్. ఇక్కడ ప్రొటెక్షన్కి మనకి ఈ విధంగా బాగా అరేంజ్ చేశారనమాట. అండ్ ఇంకా ఎంట్రన్స్ డోర్ విషయానికి వస్తే చాలా బ్యూటిఫుల్ డిజైనింగ్, చాలా బాగుంది. డోర్ కూడా అటు ఇటు కూడా మనకి వెంటిలేషన్ కోసం లైక్ విండోస్ లాగా గ్లాస్ డిజైనింగ్ కూడా ఇచ్చారనమాట. కంప్లీట్ లివింగ్ రూమ్ లుక్ మామూలుగా లేదు కదా. అండ్ ఇదంతా కూడా ఆ బ్లింకింగ్ అనేది మనం కెమెరా చూపించినప్పుడు బ్లింక్ అవుతుంది, దాన్ని అయితే మీరు ఎక్స్క్యూజ్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ house. ఈస్ట్లో మీకు ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు, చూసారు కదా. ఇదంతా కూడా complete full interior work with show lights, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇది టీవీ యూనిట్ అనమాట. ఇక్కడ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఆల్టెక్ అంతా చూడొచ్చు మీరు, చాలా లేటెస్ట్ డిజైన్స్ అయితే నాకు ఇక్కడ కనిపించాయి. టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది డైనింగ్ ఏరియా అనమాట. డైనింగ్ ఏరియా దగ్గర కూడా మనకి కబోర్డ్ అయితే ఇచ్చారు. అండ్ బెడ్రూమ్స్కి మనకి గ్రానైట్ గుమ్మాలు అయితే వచ్చాయన్నమాట. 2 బెడ్రూమ్స్ కాబట్టి ఒక బెడ్రూమ్ అయితే మీకు చూపిస్తున్నాను. బెడ్రూమ్స్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే యూజ్ చేశారు. ప్రతి విండోస్కి మనకి మూవబుల్ మెస్ డోర్స్ అయితే వచ్చాయి. యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారనమాట. అండ్ ఇక్కడ చూసారా కబోర్డ్స్ థీమ్ అయితే చాలా బాగుంది. అండ్ చాలా చాలా లేటెస్ట్ డిజైన్స్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. ఈ బెడ్రూమ్లో ఆల్టెక్ డిజైనింగ్ కూడా మీరు చూడొచ్చు షో లైట్స్తో పాటు.
ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్ house, 145 గజాల్లో అయితే కట్టారు ఫ్రెండ్స్. చూసారు కదా, మెస్ డోర్స్ కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను ఎలా మూవ్ అవుతున్నాయి అనేది. ఇక్కడ కబోర్డ్ విషయానికి వస్తే మనకి స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. లోపల మనకి ఇలా లాకర్ కీతో పాటు ఒక కీ లాకర్ కూడా ఉందన్నమాట. ఎవరైనా కొత్తగా ఇలా కట్టిన house కొనాలి అనుకునే వారికి చాలా చాలా బాగుంటుంది. రెడీ టు మూవ్ అనమాట. మీరు ఇంకా గృహప్రవేశం చేసి దిగేయడమే, అంతా అన్నీ అరేంజ్ చేసేసారు. కాకపోతే ఇది అటాచ్డ్ బాత్రూమ్. బాత్రూమ్స్లో మనకి సింక్స్ అవన్నీ వస్తాయన్నమాట. అదొక్కటే, అవి కూడా మీకు పెట్టేసేస్తారు. బట్ ఇవన్నీ పాయింట్స్ ఇచ్చారు, లైక్ షవర్కి, గీజర్కి, మొత్తం సింక్ ఇవన్నీ వస్తాయి. ఈ బాత్రూంలో మీకు ఏంటంటే చూడండి, ఇక్కడ ఒక స్టోరేజ్ లాగా కూడా మీకు పైన ఇవ్వడం జరిగింది. మనం ఏదైనా స్టోరేజ్ చేసుకునే ఐటమ్స్ ఏమైనా ఉంటే ఆ లోపల పెట్టేసుకునేలాగా అనమాట. అండ్ చాలా బాగుంది కదా. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడం కూడా. ఓకే, సో ఇది డైనింగ్ ఏరియా దగ్గర మనకు ఒక గ్లాస్తో కబోర్డ్ ఇచ్చారు. లైక్ మనం ఇక్కడ డైనింగ్ టేబుల్ వేసుకుని డైనింగ్ సెట్స్ అలాంటివన్నీ అందులో చక్కగా అరేంజ్ చేసుకునేలా అనమాట. ఇక్కడ ఆర్చ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ నుంచి ఇలా వస్తే మనకి ఆపోజిట్ డైరెక్షన్లో like puja room and bedroom వస్తాయన్నమాట. ఒక బెడ్రూమ్ చూసాం కదా, ఇది ఒక సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ కూడా ఏంటంటే ఇది పూజా రూము. ఇక్కడ గ్లాస్ వస్తుంది. అంటే మనకి నచ్చినట్టు మనం ఇచ్చిన ఆప్షన్తో అక్కడ గ్లాస్ అనేది ఇస్తామని చెప్పారనమాట. సో అలా మీకు నచ్చినట్టు ఏదైనా గ్లాస్ పెట్టించుకునేలాగా. అండ్ ఇక్కడ షోలెట్ కూడా మీరు చూడొచ్చు. పూజా రూమ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా ఒక విండో కూడా ఇచ్చారు. చెప్పాను కదా, బెడ్రూమ్స్కి మనకి గ్రానైట్ గుమ్మం అయితే వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. మీకేంటంటే కబోర్డ్స్కి ఎక్కువ స్టోరేజ్ మనం అంతా లోపలే పెట్టేసుకునేలాగా పైకి ఏది కనిపించకుండా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇదంతా కూడా కంప్లీట్ కలర్స్ కానీ ఆల్టెక్ కానీ చాలా decent colours and beautiful colours అయితే యూజ్ చేశారు. అండ్ ఇవి మాస్టర్ బెడ్రూమ్లో కంప్లీట్ కబోర్డ్స్ థీమ్ అనమాట. అంటే ఫస్ట్ చూసిన బెడ్రూము ఈ బెడ్రూము డిఫరెంట్గా యూజ్ చేశారు, ఒకేలా కాకుండా. ఇవన్నీ కూడా స్టోరేజ్ కబోర్డ్స్ అనమాట. చక్కగా మనకి బీరువా అవసరం లేకుండా అన్నీ ఇలా లోపల సర్దేసుకునేలాగా. అండ్ ఇక్కడ కూడా ఒక లాకర్ ఇవ్వడం జరిగింది కీస్తో పాటు. అండ్ మీరు కొనాలనుకున్నా లేదా లైక్ ఎవరైనా కొనే ప్లానింగ్లో ఉన్నా తప్పకుండా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. లేదంటే మీరు కొనాలనుకుంటే డైరెక్ట్ విజిట్ చేసి ఒకసారి house చూడాలనుకున్నా మీకు లైక్ డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. వన్స్ చెక్ చేసేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ అయితే వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ కూడా ఈ బెడ్రూమ్లో 2 విండోస్ ఇచ్చారు. ప్రతి విండోస్కి కూడా మెస్ డోర్స్ అయితే వచ్చేసాయి. అండ్ కబోర్డ్స్కి ఒక మిర్రరు, అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడ నుంచి ఇలా వచ్చేస్తే మళ్ళీ మనకు ఆర్చ్ వచ్చి కిచెన్ అనమాట. కిచెన్ కూడా beautiful colour combination, purple and cream colour, like grey colour combination ఇచ్చారనమాట. కబోర్డ్స్ కూడా చూడొచ్చు, ఫుల్లీ స్టోరేజ్, మనం ఎంత స్టోరేజ్ ఉన్నా సరే చక్కగా సర్దుకునేలాగా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇలాంటి house నిజంగా మనం కట్టుకోవాలన్నా కూడా ఇంత బాగా ప్లాన్ చేసుకోలేము అన్నట్టే అనిపించింది అనమాట నాకు. కబోర్డ్స్ పక్కనే మీకు ఇక్కడ గ్యాప్ కనిపిస్తుంది కదా, అక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది ఫ్రెండ్స్. మోడ్యులర్ కిచెన్ కాబట్టి ర్యాక్స్ ఇస్తారు కదా, సో చాలా బాగుంది. కౌంటర్ టాప్ కానీ టైల్స్ కానీ అండ్ లైక్ మనకి కిచెన్లో వాల్ టైల్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు. అండ్ ఇంకా రెడీ టు మూవ్ అనమాట, మనం గృహప్రవేశం చేసుకొని దిగేయడమే. సో మీకు ఇంత బ్యూటిఫుల్ house ఇన్ కేస్ మీరు కొనాలి అనుకుంటే ఒక్కసారి మీరు కాంటాక్ట్ చేసి మోర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇక్కడ చిమ్నీకి కూడా హోల్ ఎలా ఇచ్చారో మీకు చూపిస్తాను. అది కూడా మనకి పైకి కనిపించక్కర్ లేకుండా చక్కగా ఇలా లోపల నుంచి మనకి ప్రొవైడ్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది. house డీటెయిల్స్ అయితే కంప్లీట్గా చెప్తున్నా. 145 గజాలు, నార్త్ ఫేసింగ్, ఈస్ట్లో కూడా మీకు ఒక ఎంట్రన్స్ వస్తుంది. అడ్రస్ వచ్చేసి kakinada ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ దగ్గర రామరెడ్డి నగర్లో ఉందన్నమాట. అంటే కలెక్టర్ ఆఫీస్కి 1 కిలోమీటర్ దూరంలో మీకు ఈ house అయితే ఉంది. ఒకసారి మీరు విజిట్ చేసి house చూడాలి అనుకున్నా, లేదా ఏమైనా డీటెయిల్స్ ఇంకా మాట్లాడాలి, ప్రైస్ తగ్గుతుందా లేదా అని కూడా మీరు వన్స్ కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకి వాషింగ్ పాయింట్ కూడా ఇచ్చారు. అవుట్ సైడ్ కిచెన్లోంచి ఎంట్రన్స్ అనమాట. వ్యూ అంతా మీకు చూపిస్తున్నాను. హౌస్కి ఎంట్రన్స్ రోడ్స్ వచ్చేసి మనకి 20 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. డ్రైనేజ్ సిస్టమ్, ఎలక్ట్రిసిటీ అవైలబుల్ అనమాట. మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి 72 lakhs అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ఫ్రెండ్స్, మీరు అడగొచ్చు తగ్గుతుందా లేదా అని చెప్పేసి. కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను. డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేసేయండి. Thanks for watching.